జగతికి వెలుగులు పంచే సూర్య భగవానుడి పండుగ అంగరంగ వైభవంగా జరుగుతుంది. Ratha Saptami పండుగ వేడుకల్లో Arasavalli ఆలయ ప్రాంతం కలకలలాడుతుంది. సూర్య జయంతి రోజున ఆ ప్రత్యక్ష నారాయణుడి నిజ రూపాన్ని కన్నులారా చూసి భక్తజనం తరలివచ్చారు. సోమవారం రాత్రి నుంచి ఆలయ పరిసరాల్లో సందడి వాతావరణం నెలకొంది. ఆదిత్యుడి దర్శనానికి సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన వారంతా రాత్రి 10 గంటల నుంచే క్యూ లైన్లో బారులు తీరారు. మరింత సమాచారం మా ప్రతినిధి రాంబాబు అందిస్తారు.
దేవాలయంలో జరుగుతున్నటువంటి ఏదైతే సూర్య జయంతికి సంబంధించి సూర్య భగవానుడికి ఇష్టకరమైనటువంటి ఏదైతే పూజా కార్యక్రమం ఆ కార్యక్రమాలను అయితే మాత్రం ఇక్కడ మహిళలు నిర్వహిస్తున్నారు. దానికి సంబంధించినటువంటి మహిళలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మగారు చెప్పండి, అమ్మ చెప్పండి అమ్మా, ఈ అంటే ప్రతి సంవత్సరం కూడా సూర్య భగవానుడికి జయంతి రోజునైతే మాత్రం ఈ కార్యక్రమం చేస్తుంటారు కదా, అంటే ఎందుకోసం చేస్తుంటారు, అది ఏంటనేది?
నాకు ఇక్కడ భగవంతుడు అంటే చాలా నమ్మకం. ప్రతి సంవత్సరం వస్తున్నాము, పాలు పొంగించి ఎంత రష్గా ఉన్నా మేము దర్శనం చేసుకొని వెళ్తాం.
అంటే ఇదే కార్యక్రమం చూస్తున్నాం మీ పరిసర ప్రాంతాల్లో అందరూ కూడా ఇలాగానే చేస్తున్నారు కదా, అంటే కారణం ఎందుకంటారు?
కారణం అంటే ఆరోగ్యం కోసం. ప్రస్తుతం మనం ఉన్న ఇది మాత్రం ఆరోగ్యం కోసమే వస్తున్నారు. ఎంతో కష్టపడి వస్తున్నారు అందరూను. ఇక్కడ పాలు పొంగించి మన ఆరోగ్యంకిను మనకి ఇంట్లోన ప్రాబ్లమ్స్ ఏముండదు, హ్యాపీగా అందరూ ఉంటారని ఆ నమ్మకం మీద వస్తున్నారు ఇక్కడికి.
అంటే ఏ విధంగా చేయాలమ్మా ఈ పూజలు కార్యక్రమాలు?
ఈ విధంగా అంటే అవును.
అంటే సూర్య భగవానికి సంబంధించి ప్రత్యేకమైన పూజ అంటే అందరూ చేస్తున్నారు కదా, అంటే ఏంటి అసలు ఈ కార్యక్రమం?
అవును. చాలా నిష్ఠగా చేయాలండి. ఇప్పటి వరకు మేము ఉదయం 3 గంటలు లేచాము, 2 గంటలు లేచాము. ఇంట్లో పాలు పొంగించి అన్ని అక్కడ పెట్టుకొని ఇక్కడ కూడా వచ్చి పాలు పొంగిస్తున్నాము. చాలా దూరంలో ఆపేశారండి. 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్ల దూరం నుంచి నడుచుకొని వచ్చాము ఇక్కడికి. ఎందుకంటే ఎక్కడ వాటర్ కూడా మేము తాగలేదు. చాలా నిష్ఠగా వచ్చేస్తున్నాము. ఆరోగ్యం కోసం మెయిన్. ప్రజలందరూ ఇప్పుడు ఉన్న ప్రస్తుతం కాలంలో ఆరోగ్యం గురించే.
ఇప్పుడు ఏదైతే దర్శనం కోసం వచ్చారో దర్శనం ముందు దర్శనం చేసుకున్న తర్వాత చేస్తారా, లేకపోతే ఇది అయ్యాక దర్శనం
లేదు లేదు, ఫస్ట్ పాలు పొంగించాక దర్శనానికి వెళ్తారండి. అది ముందు నుంచి ఉన్న ఆచారం. ఇక్కడ ఎవరికి అందరికీ తెలుసు ఆ విషయాలు. ఇక్కడ పాలు పొంగించి దర్శనం చేసుకుంటే ఆరోగ్యం కూడాను బాగుంటది.
ఎలా ఉన్నాయండి ఏర్పాట్లు, ఎలా ఉన్నాయి?
ఏర్పాట్లు చాలా బాగున్నాయండి. ప్రస్తుతం అయితే మేము ఇంకా స్టార్టింగ్లో ఉన్నాము. వచ్చేటప్పుడు మాత్రం బాగుంది అంతాను, చూస్తున్నాం కదా, ఎక్కడికక్కడే ఏర్పాట్లు బాగా చేశారు. మెయిన్ ఓం సూర్యనారాయణ నమః అనే శ్లోకం చాలా బాగుంది. అది భక్తులకు బాగా నచ్చిన ఇది. మెయిన్ ఆయన కోసమే కాబట్టి ప్రతి అడుగడుగును కూడా ఆ శ్లోకాలు ఉన్నాయి కదా, అది చాలా బాగుంది. ప్రతి దగ్గర అన్ని ఏర్పాట్లు కూడా బాగున్నాయి.
అదే అంటే ఏదైతే ఈ కార్యక్రమంలో ఏర్పాట్లతో పాటు అన్ని సౌకర్యాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు భక్తులు. సార్ చెప్పండి, అంటే ఎక్కడి నుండి మీరు వచ్చారు, అసలు ఈ కార్యక్రమంలో అసలు ఎలా ఉందంటారు? అంటే ఒకప్పుడైతే మాత్రం ఒక రోజుతో జరిగినటువంటి పండగ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం గుర్తించిన తర్వాత అయితే మాత్రం 3 రోజుల నుంచి అయితే పండగ కొనసాగుతుంది. చాలా అంగరంగ వైభవంగా అయితే ఈ పండగ నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మీరు ఎలా ఉంది అసలు ఈ 3 రోజుల పండగ బాగుంది అనుకుంటున్నారా, లేకపోతే ఏంటి విషయం?
ముందుగా Swatantra TV వారికి నా నమస్కారములు, ధన్యవాదములు. ఈ ఏడాదికి ఒకసారి వచ్చేటువంటి Ratha Saptami అనేటువంటిది దేశం నలుమూలలా కూడా జరుపుకునేటువంటిది. మన దేశంలో రెండే రెండు ఉన్నాయి. ఒకటి కోణార్క్ భువనేశ్వర్ దగ్గర సూర్యదేవాలయము, రెండు మన శ్రీ సూర్యనారాయణమూర్తి Arasavalli లో వెలిసినటువంటి సూర్యనారాయణమూర్తి. ఈ రెండు మన చుట్టుపక్కల ఉన్న గ్రామాలకి ప్రజలకి ఇటుండే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, హైదరాబాద్ నుండి కూడా ఈ దేవాలయానికి ఎక్కువగా వస్తారు వారి భక్తులు. ఆ భక్తులకి తగిన ఏర్పాట్లు 5 రోజులు పండగని గవర్నమెంట్ వారు చేశారు. గవర్నమెంట్ వారికి కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. తర్వాత స్వామివారి శ్లోకాలు ఇవన్నీ బాగున్నాయి, అరేంజ్మెంట్స్ అన్నీ బాగానే ఉన్నాయి. ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ కన్నా ఈ సంవత్సరం చాలా గ్రేట్ఫుల్ గవర్నమెంట్ బాగానే చేసింది. గవర్నమెంట్ వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతాభివందనములు.
అంటే ఏర్పాట్లు పక్కన పెడితే ఏర్పాట్లతో పాటు అంటే ఏదైతే సూర్య భగవాన్ దర్శించుకోవడానికి వచ్చినటువంటి క్యూ లైన్ కావచ్చు, లేకపోతే అంటే ఏదైతే దర్శించుకోవడానికి వెళ్ళేటప్పుడు ఎలా ఉంది అంటే అధికారులు ఏ విధమైన చర్యలు తీసుకున్నారో, అధికారులతో పాటు ఏదైతే పోలీసు శాఖ కూడా చేపడుతున్నటువంటి చర్యల పైన
ప్రత్యేకించి పోలీస్ శాఖ గురించి చెప్పాలంటే వాళ్ళ కష్టజీవులండి. సంవత్సరం పొడవునా వాళ్ళకి పనులు ఉంటాయి, గవర్నమెంట్ వారి పనులు, అది ప్రజల కోసం పాటుపడే వ్యక్తులు కాబట్టి వాళ్ళకి కూడా మన తరపున మీ తరపున కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అరేంజ్మెంట్స్ అన్నీ చాలా సూపర్గా ఉన్నాయి. ఏది రద్దీ కానీ తోసుకొని వెళ్ళాలి కానీ అటువంటి ఇబ్బంది ఏమీ లేదు ఇచ్చట. ఎవరు హ్యాపీగా వచ్చిన వాళ్ళు వచ్చి వాళ్ళ కార్యక్రమాలు చేసుకొని దేవుడి దర్శనం, దైవ దర్శనం చేసుకుని ఆ సూర్యనారాయణమూర్తి ఆశీస్సులు పొంది, సూర్యుడు లేనిదే సృష్టి లేదు. ఆ సూర్యుడు ఉదయించకపోతే, ఒక గంట ఉదయించకపోతే సప్త జీవరాశులు నాశనం అయిపోతాయి, అంతం అయిపోతాయి. కాబట్టి ఆ సూర్య భగవానుడికి నరులుగా మనం ఉన్నాం కాబట్టి ఆ సూర్య భగవానుడికి మనందరము ధన్యవాదాలు చెప్తే ఓం సూర్యనారాయణ మహా.
ఇది ఏదేమైనప్పటికీ కూడా ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు అదేవిధంగా వాళ్ళు చేస్తున్నటువంటి ఈ అరేంజ్మెంట్ సంబంధించి అందరూ కూడా భక్తులందరూ కూడా అయితే మాత్రం చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా అయితే భక్తులకు మాత్రం దర్శనం భాగ్యం కూడా చాలా సింపుల్గా ఉంది. ఎక్కడ ఇబ్బంది కలగకుండా అయితే మాత్రం దర్శనం జరుగుతుంది. అదేవిధంగా చేసుకోవాల్సిన కార్యక్రమాలకు సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారనేది వాళ్ళు చెప్తున్నారు. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ నాటితో రాంబాబు, శ్రీకాకుళం, Swatantra news.